హాయ్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. గోమాత అంటే సకల దేవతల దేవులు నివాసం ఉండే చోటు. గోమాతని హిందువులంతా కూడా ప్రత్యక్ష దైవంగా పూజిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, సరస్వతి బ్రహ్మదేవులతో పాటు 33 కోట్ల దేవతలు గోమాతలో నివాసం ఉంటారు అనేది విశ్వాసం. గోమాతకు ఏవి ఆహారం తినబెడితే మనకి ఫలితం లభిస్తుందో చూద్దాం రండి. ఉలవలు 5 గంటలు నానబెట్టినవి తినబెడితే వృత్తిలో నిలకడ. బొబ్బర్లు 5 గంటలు నానబెట్టినవి తినబెడితే ధనాభివృద్ధి. కందులు 5 గంటలు నానబెట్టినవి తినబెడితే కోపం తగ్గును. కుసుమలు 5 గంటలు నానబెట్టినవి ఆవుకు తినబెడితే ఆత్మశుద్ధి కలుగుతుంది. శనగలు 5 గంటలు నానబెట్టినవి తినబెడితే ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. బెల్లం, రాగి పిండి కొంచెం నీటితో కలిపి పెడితే దరిద్రం పోతుంది. పెసళ్ళు 5 గంటలు నానబెట్టినవి తినబెడితే విద్యాభివృద్ధి. బెల్లం, జొన్నపిండి నీటితో కలిపి పెడితే తెలివితేటలు. మినపపిండి కొంచెం నీటితో కలిపి పెడితే అఖండ ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. పచ్చి శనగపప్పు కొంచెం నీటితో కలిపి తినబెడితే కుటుంబ కలహాలు తొలగుతాయి. గోధుమ పిండి, బెల్లం కొంచెం నీటితో కలిపి పెడితే ఉద్యోగ ప్రాప్తి. కందిపప్పు కొంచెం నీటితో కలిపి పెడితే రుణ విముక్తి. శనగపిండి, బెల్లం కొంచెం నీటితో కలిపి పెడితే శత్రు నివారణ. పొట్టు పెసరపప్పు కొంచెం నీటితో కలిపి తినిపిస్తే బుద్ధి కుశలత కలుగుతుంది. క్యారెట్లు తినబెడితే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. బీట్రూటు, పాలకూర తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. బెండ, దొండకాయలు తినిపిస్తే మనోధైర్యం, శాంతి చేకూరుతాయి. అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి లభిస్తుంది. అలాగే ఇప్పుడు తినకూడనివి ఏంటో కూడా మనము చూద్దాం రండి. తినకూడనివి, గోవులకి పెట్టకూడనివి ఏంటంటే, గోవు తినకూడనివి ఏంటంటే బంగాళదుంపలు, వంకాయలు, టమాటా, వండిన అన్నం, నూనె పదార్థాలు. ఇవి గోవుకి మనము పెట్టకూడనివి, గుర్తుపెట్టుకోనండి. బంగాళదుంపలు, వంకాయలు, టమాటా, వండిన అన్నం, నూనె పదార్థాలు గోవుకి పెట్టకూడదు. ఓకే, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే, జై గోమాత.